ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈసారి పండక్కి నా సామిరంగా అన్నట్లే ఉంది పరిస్థితి. నిన్న మొన్నటి దాకా తక్కువ రేటుకే ఇంటికొచ్చి ఎంచక్కా నోట్లోకి వెళ్ళిన నాన్ వెజ్ సంక్రాంతి వేళ షాక్ ఇస్తోంది. చానాళ్లు డబల్ సెంచరీ పైనే డాన్స్ చేసిన ఈ కోడి ట్రిపుల్ సెంచరీ దాటేసి జలకిస్తోంది. అటు మటన్ రేట్లు మంట పుట్టిస్తుంటే చేపలు కూడా చుక్కలు చూపిస్తున్నాయి. పెరిగిన నాన్ వెజ్ ధరలపై మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ సత్య అందిస్తారు.
మొత్తం గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఒక పక్క కోడి పందాలు, మరో పక్క గుండాటలు, సక సందడి వాతావరణం నెలకొంది. మొత్తం ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి అటు అమలాపురం కానివచ్చు, రాజోలు, అనేక ప్రాంతాల్లో రావులపాలెము, ఆత్రేయపురము పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలు చేసుకున్నారు. ఒక పక్క రేపు ప్రభల తీర్థ వైభవం కూడా ఉండబోతుంది. అయితే సంక్రాంతి సందర్భంగా మొదటి రోజు నాన్ వెజ్ తినకపోయినా సరే సంక్రాంతికి కనుమకి ముక్కనుమకి ఖచ్చితంగా ముక్క లేకపోతే ముద్ద దిగదన్నట్టుగా ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం మనం రాజోలు మార్కెట్లో ఉన్నాము. ఇక్కడ చేప ధరలు కానివచ్చు, కోడి మాంసపు ధరలు కానివచ్చు పెద్ద ఎత్తున పెరిగినాయని చెప్తున్నారు. ప్రస్తుతం రాజోలకు సంబంధించినటువంటి చేపల మార్కెట్లో చూడొచ్చు. సాధారణ సమయాల్లో ఒక కేజీ నూట యాభై నుంచి రెండు వందలు ఉంటే ఇప్పుడు దాదాపుగా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కూడా ఉందంటున్నారు. అమ్మ, ఇప్పుడు రేటు ఎలా ఉన్నాయంటే మామూలు సమయానికి సంక్రాంతి సమయానికి అంటే నాన్ వెజ్ ఎక్కువ తింటారు కదా,
అంటే సంక్రాంతికి అయితే అండి కొన్నంత రూపాయి ఎక్కువ వేసుకుంటాం. అదే మామూలు టైం అయితే అలా అన్న రేటుకి ఇచ్చేస్తామండి. అదే నూట యాభై రూపాయలు, రెండు వందలు, ఇప్పుడు నూట ఎనభై, రెండు వందలు అలా పది రూపాయలు చేపను బట్టి అండి.
చేపలను బట్ట
అదే మా దగ్గర అదండి తుళ్ళండి, ఇవేమో ఎర్రసొందువండి, ఈ గుడ్డెగరాలండి, ఇవేం మాతలండి.
ఏ చేపలు ఉన్నాయమ్మా? ఇది ఏంటిది? తుళ్ళు. ఇదంత ఇదంతా
అదండి మూడు వందలకి ఇస్తాను, రెండు వందలు, రెండు వందల యాభై తుళ్ళండి, తుళ్ళు.
ఏమంటారు దీన్ని? ఇదిగో తుళ్ళు. మామూలు సమయాల్లో అయితే నూట యాభై నుంచి రెండు వందలు ఉంటే ఇప్పుడు దాదాపుగా మూడు వందల యాభై నుంచి ధరను బట్టి కేజీ ఉందా కేజీన్నర బట్టి రేటు ఉంటూ ఉంటుంది. అలాగే చాలా చోట్ల కూడా పచ్చిరొయ్యలు కూడా ఈ అంటే పండగకి సంబంధించి నాన్ వెజ్ ప్రియులు ఎక్కువగా ఉంటారు కాబట్టి వీటి మీద దృష్టి పెడుతూ ఉంటారు. సాధారణంగా ఇక్కడ ఎక్కువ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి శీలావతి కానివచ్చు, అలాగే బొచ్చు బొచ్చు పరుగులు కానివచ్చు. అంటే రేట్లు ఎలా ఉన్నాయి మామూలుగా ఇప్పుడు సంక్రాంతికి సంబంధించి?
రేట్లు బాగా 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 రేట్లు ఎక్కువ ఉన్నాయండి. టాప్ డబుల్ డబుల్ అయిపోయినాయి రేట్లు.
మామూలు మామూలు రేటు కంటే ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా ఎంత ఉంది?
సంవత్సరం సంవత్సరం డబుల్ అయినాయి. కేజీ మూడు వందలు రైలు ఉంటే ఐదు వందలు అయింది వేళ.
ఏదండి?
అది పండుగప్ప వెయ్యి రూపాయలు అయింది.
ఓకే,
ఐదు వందలు ఆరు వందలు మీ పండుగప్ప వెయ్యి రూపాయలు అయింది.
ఇది సంక్రాంతి పండగకి ఖచ్చితంగా చేప కానీ చికెన్ కానీ మటన్ కానీ ఉండాలంటారు సంక్రాంతికి.
సంక్రాంతి సీజన్ గురించి సంక్రాంతి కంపల్సరీ తింటారు. పెద్ద పండగకనే మూడో రోజు కనుమ రోజు కనుమ రోజు నేను కంపల్సరీ తింటారండి.
ఓకే ఓకే. ఇది మొత్తం ఇక్కడ రొయ్యలు కానివ్వచ్చు, ఇతరితర కొయ్యంగులు కానివ్వచ్చు, అనేక చేపలను చికెన్ చికెన్లు కూడా మా అక్కడ సంబంధించి పెద్ద ఎత్తున రేట్లు అధిక రేట్లు ఎలా ఉన్నాయండి నాన్ వెజ్ రేట్లు పండగ సందర్భంగా?
రేట్లు అయితే మన పైరంగా ఉన్నాయి.
ఏం కొన్నారు?
కట్టుబడులు కొన్నాం.
ఎంత ముత్తప్పుడు ఎంత ఉండేది, సంక్రాంతికి ఎంత?
ఇదైతే మూడు వందలకు వచ్చేది, ఇప్పుడు ఐదు వందలు కొన్నాను.
ఓకే, ఇది కట్టిపరుగులు చేపలు కొన్న వ్యక్తి గతంలో నూట యాభై రెండు వందలు ఉంటే ఇప్పుడు నాలుగు వందల నుంచి ఐదు వందలు కొన్నారు అంటున్నారు. ఇక్కడ చికెన్కి సంబంధించినటువంటి షాపుల వద్ద కూడా గిరాకీ నెలకొంది. స్థానికంగా రాజోల్ మార్కెట్కి సంబంధించి అంటే గోదావరి జిల్లాల్లో నాన్ వెజ్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ అది కూడా సంక్రాంతి సందర్భంగా మరీ ఇస్తారు. ఇప్పుడు కోళ్ళ చికెన్ ధరలు ఎంత ఉన్నాయి, చేపల ధరలు చూస్తే మండిపోతున్నాయి. సంక్రాంతి సందర్భంగా చికెన్ ఎలా ఉంది?
కిలో వచ్చి chicken skinless two two three thirty twenty అండి. అలా స్కిన్తో అయితే త్రీ హండ్రెడ్. ఇది కోనసీమలో ఈ సంక్రాంతి ఫెస్టివల్ అంటే చాలా బా బాగా జరుగుతుంది. దాని మీద ఇక్కడ నాన్ వెజిటేరియన్ ప్రియులు ఎక్కువగా ఉంటారు. దాని మీద చికెన్ ధర కూడా ఎక్కువగా ఉంది.
వచ్చిన అతిథులకందరికీ కూడా ఖచ్చితంగా నాన్ వెజ్ వంటకాలు వండిన వండుతున్న నేపథ్యంలో మార్కెట్లకి క్యూ కడుతున్నారు కోనసీమ జిల్లాకు సంబంధించిన వాసులంతా కూడా. కెమెరా రసూల్తో కలిసి సత్య, TV9 Razole నుంచి.